ఒక జెండా క్రింద నిలబెట్టి బాప్తిస్మం ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు. అలాగే గ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో చెయ్యి ముంచి ఆ రేళ్ళకు నీళ్లు తీసుకొని నీ ముఖాన చిలకరించటం అది కరెక్ట్ బాప్తిస్మం కాదు. లేక అసలు వయసు అంటే ఏంటో జీవితం అంటే ఏంటో తెలియక చిన్న పిల్లలప్పుడే ఐదు ఏళ్లకే, నాలుగు సంవత్సరాలకి, లేక ఆరు సంవత్సరాలకే ఆ గుళ్ళోకి తీసుకువెళ్ళి ఆ చిన్న పిల్లలను ప్రతిష్ఠిత చేసి ఈ పిల్లవాడికి, ఈ పిల్లకి, ఈ పాపకి బాప్తిస్మం ఇస్తున్నాం అంటారు. అది కరెక్ట్ కాదు. బాప్టైజో అంటే అర్థం ఏంటంటే నీవు నిండా మునగాలి, నీ స్వభావాన్ని మార్చుకోవాలి. అంతకుముందు నీకున్న ప్రేరేపణలు, అంతకుముందు ఉన్న నీ పాత స్వభావాన్ని తీసివేసుకొని క్రీస్తులో నూతన స్వభావముగా మారాలి.